హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళా పండు మిరపకాయల పచ్చడి పెడదామని మా వారి చేత అయితే పండు మిరపకాయలు అయితే తెప్పించానండి. కేజీ కాయలు తెప్పి శుభ్రంగా ఆరబోసి ఆరబోసాను. ఆరబోసిన తర్వాత శుభ్రంగా కాయ అంతా ఆరిపోతే ఇలా ప్లేట్లో వేచాను. ఎందుకంటే తొడియాలు చుంచాలి, ఎత్తుంచాలా. ఇదిగో వేస్ట్ కాయలండి ఇవి. అంటే ఇలా చూసారు కదా ఎలా ఉన్నాయి. ఇదిగో ఇట్లా కొంచెం మెత్తగా ఉన్న కాయలు, ఇట్లా పగిలిన కాయలు అయితే వేసుకోవద్దు. చూసారు కదా ఈ ఇట్లా వచ్చిన కాయలు అయితే, ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండాలంటే పాడైపోద్ది. మాకేంటంటే మేము ఎక్కువ పచ్చళ్ళు తింటాం కాబట్టి మొన్న కేజీ కాయలు పెడితే అయిపోయినాయి. దాదాపు రెండు నెలలు అవుతుంది పెట్టి. చూసారు కదా ఇలా వచ్చిన కాయలు అయితే డ్యామేజ్ కాయలు లెక్క. ఇవి మామూలుగా మనం ఇంట్లో అంటే రోజువారీ తినడానికైతే దంచుకోవచ్చు ఈ కాయలు. చింతపండు చూసారా, చింతపండులో ఎంత వేస్ట్ వచ్చిందో చూ ఇలా ఇలా పీస్ అంతా తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఈ చింతపండు అయితే నేను తూకం వేయించుకొని వస్తాను. అంటే కొంచెం వేస్ట్ పోయినాయి కాబట్టి నూట యాభై గ్రాముల చింతపండు వేస్తే సరిపోద్ది. నేను నూట యాభై నూట యాభై గ్రాముల చింతపండు తూకం వేసి వేసి తీసుకొచ్చి పెట్టేస్తాను. నేను ఇవాళ రోట్లో దంచుతాం, రోట్లో రుబ్బుదాం అనుకుంటున్నాను. మరి చూద్దాం నా ఓపికను బట్టి. రోలు పత్రం అయితే శుభ్రంగా కడిగి పెట్టాను. ఈ వేస్ట్ కాయలు తీసేసి ఇదండి. ఇవాళ నాకు చాలా పని ఉంది, ఇవాళ పనే కాలేదు. ఉదయం లేటుగా లేసాను. లేటుగా లేసి ఇంకా మా అమ్మాయి క్యారేజ్ అయితే ఇప్పుడు రెడీ చేసి పంపించాను. మా అమ్మాయికి ఏం అన్నం వండి దోసకాయ పచ్చడి చేసి పంపించాను, అది కూడా చూపిస్తానండి. మా అమ్మాయికి అయితే కొంచెం అన్నం వండి మన బాక్స్లో పెట్టేసాను. అన్నం కొంచెం ఎందుకు వండానంటే మా వారికి సంగటి చేయమని, అందుకని చెప్పేసి మా అమ్మాయి వరకు అన్నం వండి కొంచెం బాక్స్లో పెట్టి పంపించేశాను. ఇదిగో ఇదైతే దోసకాయ పచ్చడి అండి. చూసారు కదా దోసకాయ పచ్చడి. మా అమ్మాయికి దోసకాయ పచ్చడి కావాలంటే దోసకాయ పచ్చడి చేశాను. ఇది టమాటా పచ్చడి, మా వారి సంగటిలోకి టమాటా పచ్చడి. చా ఇవాళ అయితే నాకు డబల్ పని అండి, పనే కాలేదు. ఇప్పుడు ఆ పచ్చడి ఎప్పుడు రుబ్బాలో అర్థం కావట్లేదు. ఇదైతే టమాటా పచ్చడి చూస్తున్నారు కదా. మా వారికి అయితే సంగటికి పొయ్యి మీద రేషన్ బియ్యం అయితే నానేసి ఒక అర్ధగంట నానేసి ఉడికేస్తున్నాను. ఇంకా దీంట్లో కొంచెం ఉడికిన తర్వాత పిండి పోసుకుంటే సరిపోద్ది. ఇదండి నా పని అయితే మాత్రం. రాత్రి అన్నం కూడా మిగిలిందండి. ఇదిగో రాత్రి అన్నం మిగిలితే మజ్జిగ పోసి పెట్టి పెట్టాను. అందుకే మా అమ్మాయి కొంచెం అన్నం వండాను ఈ పూట. ఈ అన్నం అయితే నేనే తింటా పండు మిరగల పచ్చడి వేసుకొని. ఇది చూసారు కదండి నా పని అయితే ఇవాళ ఇంకా ఏం పని కాలేదు. ఈ పచ్చడి అయితే నేను రోట్లో రుబ్బానా. ఇది సంగతి. ఇవాళ సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు చేసినా మిగిలిపోతుందని చెప్పేసి నేను ఇవాళ అయితే కొంచెమే చేశాను. అంటే ఇప్పటికిప్పుడు సరిపోద్ది ఈ సంగటి అయితే మాత్రం. వాళ్ళు కొంచెం అనుగ్గా చేసిన సంగటి అయితే మా వారికి ఏంటంటే ఇలానే ఇష్టం, గట్టిగా చేస్తే అసలు ఇష్టం ఉండదు, ఇలానే ఇష్టం. అందుకని చెప్పేసి మధ్యలో ఇలా గురుగు చేసి టమాటా పచ్చడి అయితే వేస్తాను. నెయ్యి ఉంటే ఇంకా బాగుంటుంది కానీ నెయ్యి లేదు కదా. అదేంటి సంగతి. వాళ్ళైతే సంగటి చేసిన మా వారైతే తింటున్నారు. ఎలా ఉందో చెప్పు మా సంగటి టమాటా పచ్చడి.
సంగటి ఎప్పుడు కూడా గట్టిగా ఎనుపుకుంటే అంత టేస్ట్ అనిపించదు.
అవును,
కొంచెం ఇట్ట జోరు జోరుగా చేసుకుంటే వేడి వేడిగా తినడానికి బాగుంటుంది.
అందుకే కదా నీకు అట్లా ఇష్టమనే కొంచెం
కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది టమాటా చట్నీ. టమాటా పచ్చిమిరపకాయలు వేసి చట్నీ సంగటిలో బాగుంటుంది. చట్నీ ఏదైనా బాగానే ఉంటుంది.
సంగటి
మామూలుగా అయితే రైస్ తినొద్దు రైస్ తినొద్దు అంటారు కదండి. మా వారు తినేదైతే రైస్ కొంచెం అంతే తింటాడు. కానీ ఈ మధ్య షు షుగర్ అంటే మామూలుగా పెరగదు అసలు. ఒక రోజు రెండు అరటిపళ్ళు తినడం వల్ల షుగర్ అయితే పెరిగింది. కానీ మామూలుగా అయితే షుగర్ అదేలే షుగర్ అయితే మా వారి చాలా కంట్రోల్లో ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటాడు.
రెండు కాదు మూడు తిన్నా.
డైలీ మజ్జిగలో మెంతి పొడి వేసుకొని తాగుతాడు. ఏదో ఒక్కోసారి వాతావరణం మార్పు వల్ల మేము జర్నీలు చేయడం వల్ల కొంచెం అలా ఉంటుంది. కానీ షుగర్ అయితే చాలా కంట్రోల్లో ఉందండి. షుగర్ గురించి మీరేం టెన్షన్ పడగాకండి. మా వారికి వచ్చిన షుగర్ గురించి
చాలామంది ఏంటంటే టెన్షన్ పడుతున్నారు కానీ అంత
టెన్షన్ పడి కొంచెం ఏంటంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టే కామెంట్లు పెడుతున్నారు, అది సంగతి.
ఇబ్బంది పెట్టే కామెంట్లు పెడుతున్నారు. నేను అన్ని ఆహార విషయాలు అన్నింటిలో కరెక్ట్గా కంట్రోల్గానే ఉంటాను.
ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటామండి మేమైతే మాత్రం.
ఎందుకంటే హాస్పిటల్ ఖర్చులు ఎక్కువైనాయి మాకు తెలుసు కదా. ఏది కంట్రోల్ తప్పితే హాస్పిటల్కి మళ్ళీ డబ్బులు పెట్టుకోవాలని. నెగిటివ్ కామెంట్లు పెట్టకాకండి, పాజిటివ్గా పెట్టండి.
అది
మజ్జిగ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. చట్నీ కొంచెం కారం ఎక్కువైంది చట్నీ.
కొంచెం ఉప్పు తక్కువ ఉంటుంది అయితే చూ చూసాను నేను అక్కడికి.
రాగి సంగటి తింటే జొన్న సంగటి తినమంటారు, జొన్న సంగటి తింటేనో సొత్త సంగటి తినమంటారు, సొత్త సంగటి తింటేనో ముడి బియ్యం ఏమో తినమంటారు, ఎర్ర బియ్యం
లేదంటే జొన్న రొట్టె తినమంటారు.
అంటే జొన్న రొట్టె తినమంటారు. ఎవరు దోసింది వాళ్ళు చెప్తా ఉంటారు. కానీ టోటల్గా
మనకన్నీ వీలుండొద్దండి ఏ తినాలన్నా కానీ మనం మాకు కుదరాలి కదా.
అవి కుదరాలి కదా. ధనవంతులు అయితే కరెక్ట్గా పాటిస్తారు. మనం పొద్దున్న లేచి దబదబ పని చేసుకుని ఆడవాడికి వారి పనులు వాళ్ళు ఉండేవాళ్ళని అవన్నీ పాటించాలంటే కొంచెం కష్టమే. ఏంటంటే కరెక్ట్గా టైం టు టైం తినాలంటే మనం వర్క్ చేసుకునే వాళ్ళం కదా. మనకి ఎట్ట కుదిరి దబక్కన ఫోన్ వస్తుంది, వెళ్ళిపోవాలి పనికి. ఇంట్లో ఆమె స్కూల్లో అమ్మాయి క్యారేజ్ పంపిస్తారు, వాళ్ళు తినరు.
ఏదో నాకు ఈ మధ్య అసలు చేసే ఓపిక ఉండట్లేదండి. ఇంతకుముందు రెండు నెలల క్రితం అయితే మా కొడుకు మాల వేసుకోకముందు అయితే ఉదయాన్నే టిఫిన్ అన్నం కూర బాక్స్ పెట్టేసి దాన్ని.
అట్లా చెప్తే మళ్ళీ ఆమెను కష్టపెట్టకుండా ఆమె రెస్ట్ ఇయ్యండి అంటారు.
నేను అదే చెప్తున్నాను కదా,
సరే బజార్ బజార్ బజార్ని తెస్తేనేమో మళ్ళీ బజార్ ఫుడ్ హెల్దీ కాదు, తొందరగా పోతారు అది తింటే అంటారు.
బజారు ఫుడ్ అంటే అత్యవసరమైనప్పుడు తెచ్చుకుంటామండి. నాకు ఓపికంటే వాళ్ళు చూసారా, మా అమ్మాయికి అన్నం వండాను, దోసకాయ పచ్చడి చేశాను, మా వారికి సంగటి చేశాను, మా వారికి టమాటా పచ్చడి చేశాను. నాకు ఓపిక ఉంటే ఖచ్చితంగా చేస్తా, ఓపిక లేనప్పుడే బయట తీసుకొచ్చుకుంటాం. అదొకటి అర్థం చేసుకోండి. ఎవరు నెగిటివ్ కామెంట్లు పెట్టొద్దు.
అట్లా ఆమె కష్టపెడుతున్నారు అంటారు.
మా వారు నన్ను ఏం కష్టపెట్టలేదండి, నన్ను అయితే బాగా చూసుకుంటాడు. కాకపోతే ఏంటంటే ఒక్కోసారి తప్పనిసరి అయినప్పుడు బయట తీసుకొచ్చుకుంటాం, అంతేగాని ఇంట్లో చేసే ఓపిక ఉంటే ఖచ్చితంగా ఇంట్లోనే చేస్తానండి. ఇదండి ఇవాళ మా వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.